ఒకప్పటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇప్పుడు Jabardasth లో హైపర్గా పంచులు వేస్తున్న Aadi. Yes, I'm talking about Hyper Aadi. తనదైన స్టైల్లో పంచులతో ఏలుతున్నాడు Jabardasth ప్రోగ్రామ్ని. ఆది స్కిట్ అంటే చాలు జనం డైలాగుల వర్షం కురుస్తుందని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక యూట్యూబ్లో అయితే చెప్పనే అక్కర్లేదు, ఆయన స్కిట్లు అప్లోడ్ చేసిన కొన్ని అవర్స్లోనే గంటల్లోనే లక్షల్లో వ్యూస్ వచ్చేస్తున్నాయి. దీంతో ఆది క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక రెమ్యునరేషన్ సైతం మిగిలిన టీం లీడర్ల కంటే ఎక్కువగానే ఇస్తున్నారని ఇటీవల ప్రచారం కూడా జరుగుతోంది. ఎందుకంటే ఆది స్కిట్లోని పంచులు మాత్రమే భారీగా పేలుతున్నాయి. ఆ పంచులకు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతున్నారు కూడా అందరూ. Jabardasth జడ్జెస్ naga babu, roja లు సైతం hyper aadi పంచులకు పడి పడి నవ్వుతున్నారు. కనీసం స్కిట్ పై నెగటివ్ కామెంట్ కూడా చేయలేకపోతున్నారు. అంతలా క్రేజ్ పెంచుకున్న ఆది ఇప్పుడొక ఇంటివాడయ్యాడు. అవునండి, కొన్నాళ్లుగా ప్రేమ వ్యవహారంలో మునిగి ఉన్న ఆది ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా చాలా పరిమిత సంఖ్యలో ఆహ్వానించిన అతిథుల సమక్షంలో పెళ్లి చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆది రహస్యంగా పెళ్లి చేసుకున్నట్లు సమాచారం కూడా అందింది. సన్నిహిత మిత్రులు మినహా అతిథులు ఎవ్వరూ లేకుండా పెళ్లి చేసుకోవడానికి అదే కారణమని తెలుస్తోంది. అయితే వీరి పెళ్లికి సంబంధించిన ఫోటో ఒకటి లీక్ కావడంతో ఈ విషయం బయటకు పొక్కింది. ఈ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఒంగోలు జిల్లాకు చెందిన ఆది చాన్నాళ్లుగా సినిమా, టీవీ రంగంలో నటుడిగా నిలదొక్కుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈటీవీలో Jabardasth ప్రోగ్రాం మొదలైన తర్వాత ఆదికి హఠాత్తుగా గుర్తింపు వచ్చింది. కొన్నాళ్లుగా ఆది పీకల్లోతు ప్రేమలో పడినట్లుగా తెలుస్తోంది. ఆది ప్రేమించిన అమ్మాయి వివరాలు మాత్రం బయటకు రాలేదు. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పటికీ ఇరు వర్గాల పెద్దలు ఏమాత్రం అంగీకరించకపోగా దాంతో కనీసం Jabardasth కార్యక్రమ నిర్వాహకులు కానీ తన టీం మెంబర్స్ కానీ ఎవ్వరినీ పిలవకుండా పెళ్లి చేసేసుకున్నాడని సమాచారం. త్వరలోనే టీవీ రంగంలోని ప్రముఖులకు, సహనటులకు ఆది రిసెప్షన్ ఏర్పాటు చేస్తారని సన్నిహితుల ద్వారా తెలిసింది. ఇది Social Media లో చెప్పుకున్న న్యూస్. కానీ ఫోటో వెనుక అసలు స్టోరీ ఇది కాదు. అసలు జరిగింది ఏంటంటే ఇదంతా కేవలం ఒక సినిమా షూటింగ్ కోసమని, ఆది నటిస్తున్న ఒక సినిమా కోసం పెళ్లి సీన్స్ ను చిత్రీకరిస్తున్నారని తెలుస్తోంది. అయితే Social Media లో మాత్రం ఆది పెళ్లి అంటూ ప్రచారం జరుగుతోంది. తాజాగా ఆది ఈ విషయంపై స్పందిస్తూ అదొక సినిమా షూటింగ్ లో భాగంగా తీసిన ఫోటో అని, దాన్ని ఇంత రాద్ధాంతం చేస్తారని భావించలేదంటూ క్లారిటీ ఇచ్చేశాడు ఆది. తన పెళ్లి గురించి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా క్లారిటీ ఇచ్చాడు ఆది. అయితే ఇది సినిమా షూటింగేనా, ఆది నిజంగా పెళ్లి చేసుకున్నాడా అన్నది త్వరలోనే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.